నీకేమైతుంది స్వామి, మధ్యలో ఎందుకు వస్తున్నావు?
చర్యలు తీసుకోబడతాయి. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்த
உங்க உங்க உங்க
தேவஸ்தானம் எச்சரிக்கிறது.
మేడం రావాలి సరే వచ్చేయండి మేడం మీరు.
కోనేరు అది. మా నాన్న చిన్నప్పుడు లోపల తీసుకెళ్ళి
స్వామి.
ఇప్పుడు చెప్పాం కదా, మాకు ఎదురు వస్తామైంది.
ఆ, చాలా సంతోషంగా ఉంది. కొత్త సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. ఈ సంవత్సరం ఆ, ఈరోజు వైకుంఠ ఏకాదశి చివరి రోజున వైకుంఠ ద్వారం ద్వారా ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. And thank you so much for all the support. And Venkatachala Nilayam వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, పంకజనేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. అంబుజోద్భవ వినుతం అగణిత గుణధామం, అంబుజోద్భవ వినుతం అగణిత గుణధామం, తుంబురు నారదా గాన విలోలం, అంబుదిశయనం ఆత్మాభిరామం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వైకుంఠపురవాసం. జై శ్రీమన్నారాయణ. Thank you so much.
చిన్న తీసుకున్నావు కదా, మమ్మల్ని పక్కొచ్చే.
సార్ సార్ బ్రహ్మానందం సార్.
వదిలేండి.
ఏం సార్, మీరు గిరీడు మర్చిపోయారా?
వాళ్ళు వాళ్ళు వదిలేదా? నువ్వు పట్టుకోవద్దు గట్టిగా.
సార్.
వాళ్ళు వాళ్ళు.
స్వామి పక్కకు రా.
అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి. గిరి గిరి గిరి.
గురు గురు, వాళ్ళకైతే తెలియదు, నీకు నీకు తెలిసి కూడా వచ్చి అడ్డంగా నిలబడతావు.
సార్ వచ్చాను సార్, వచ్చాను సార్.
చేతు నేను అడ్డమా నీకు?
అడ్డం తోసి పారేస్తా, నాకు అడ్డం వస్తే. సార్ స్పీడ్గా వచ్చేయాలి సార్, మీరు మీ స్పీడ్గా వచ్చేయండి. వెనక్కి రండి బా, వెనక్కి రా, స్పీడ్గా వెనక్కి రా. మనం
బాబు.
పోతారు మీరు.
సార్ వచ్చేయండి సార్.
నమో నారాయణ. నూతన సంవత్సరం కోసం ఆశీర్వాదం తీసుకోవాలని వెంకటేశ్వర స్వామి మా కులదేవత, సో వచ్చి ఆశీర్వాదం తీసుకునేదానికి వచ్చాను. కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, సో దానికోసం దేవుడి ఆశీర్వాదంతో నూతన సంవత్సరంలో మంచిగా అడుగు పెట్టాలని వచ్చాను. మంచిగా దర్శనం జరిగింది. చూ చూడడానికి ఒక భాగ్యం అనమాట అది. ఈ అవకాశం కలిగినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you so much. Maze release అవబోతుంది నెక్స్ట్ తెలుగులో, అండ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు సంక్రాంతి తర్వాత. సో దేవుడి ఆశీర్వాదంతో స్టార్ట్ చేయాలి కదా, అందుకే వచ్చాను. వస్తానండి.